శివాయ ఓం నమో కర్మ నారాయణయృష్టి నివారణ కాల కాళభైరవ నమో నమ ఆంజనేయాయ విద్మే వాయుపుత్రాయ ధీమహి తన్నో తన్నోహన్మత్ ప్రచోదయాతు మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భైరవ బంధులకి స్వాగతం కలుగుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు అలాగనే జ్యోతిష్య అభిమానుల అందరికీ కూడా జయంతి పండగ శుభాకాంక్షలు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి రవి బుధ అంటే ఈ రెండు గ్రహాలు కలిస్తే బుధాదిత్య రాజయోగము శుక్రులు అక్కడే సంచారం చేయడము రవిచేత గురువు రవిచేత శుక్రుడు కలిసి ఉండడం వల్ల గురుమౌఢ్యమి శ శుక్రమౌఢ్యమి అని చెప్పి గమనించాలి శుక్రభగవానుడు స్వక్షేత్రకారకుడు కన్యరాశిలోని కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మేషరాశి వారికి గురువారం అమావాస్య రోహిణీ నక్షత్రం రోజు ఎలాంటి విధి పాటించాలి జాతక చక్రంలో చతుర్గ్రహ కూటమి ఉన్నప్పుడు ఎలాంటి యోగాలు పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా అశ్వనీ నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చూ చే చో లీ లు లే లో ఆ అక్షరాల వారందరూ కూడా మేషరాశి జాతకులే మేషరాశిలోనే భగవానుడు స్వక్షేత్రంగా సంచారం చేయడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు దూర వాయు జల ప్రయాణాల్లో స్వల్పమైనటువంటి ఆటంకాలు అసలే వేసవికాలం వెళ్ళిపోతూ వర్షాకాలానికి స్వాగతం పలుకుతూ ఉండే కాల సమయంలో కనుక మీరు ప్రయాణం చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి అలాగా యంత్రాలతో ఆయుధాలతో దయచేసి చెలగాట ఆడవద్దు ఎందుకనగా కుజదోష ప్రభావం కలడం వల్ల మీరు ఎంత మౌనంగా ఉన్నా ఎంత ప్రశాంతంగా ఉన్నా ఎతటి వ్యక్తులు కొందరు పని కట్టుకొని మిమ్మల్ని అనేక రకాలుగా పోటి మాటలతో డిస్టర్బ్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటారు ఇదంతను కూడా అది వారి వ్యక్తిగతం కాదు గ్రహ సంచార స్థితి ప్రభావం అని చెప్పి గమనించడం వలన అంటే ఏదైనా ఒక విషయం తెలిసినప్పుడు మనం మౌనంగా ఉంటాం అలాగే మౌనమే మీకు శరణ్యంగా భావించగలగాలి ధనావాకు కుటుంబ స్థానంలో రవి బుధ సంచార స్థితి ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఇది చాలా మంచి కాలము ప్రభుత్వ ఉద్యోగంలో ఉండబడిన వారికి ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే అనుకుంటున్న ప్రాంతానికి మీరు ప్రమోషన్స్ అవుతారు గురువు శుక్రుడు స్వక్షత్రకారకుడు అక్కడే ఉండడం వలన నూతనమైన బంగారు ఆభరణాలు వాహనాలు కార్లు బంగ్లాలు క్రయ విక్రయాలు యోగదాయకం అని చెప్పి గమనించాలి కాకపోతే రవిచేత గురువు రవిచేత శుక్రుడు కలిసి ఉండడం వలన కొద్దిపాటిగా ఏదైతే అనుకుంటామో వాటిని మందకొడిగా సాగే పరిస్థితి ఉంటుంది ఇలాంటి కాల సమయంలో కాళభైరవ స్వామి యొక్క స్మరణ చేయడం వలన గ్రహ సంచార స్థితిలో ఉన్న దోషాలు తొలగి మీరు అనుకుంటున్న అన్ని విజయాలు మీ సొంతమైతాయని చెప్పి గమనించాలి ఆరవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన మేషరాశి జాతకులకు చాలా ముందస్తు జాగ్రత్తగా ఉంటుంది ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి ధర్మంగా ఉన్నాడా అధర్మంగా ఉన్నాడా న్యాయంగా ఉన్నాడా ఏం జరుగుతుంది ఏం జరగబోతుందో వాళ్ళు అంచనా వేసే శక్తి వాళ్ళకు చాలా అధికంగా ఉంటుంది కనుక మీ మనస్సు ఏదైతే చెప్తే దాన్ని విధి విని విధి విధానాన్ని పాటించండి విజయాలు మీ సొంతమవుతాయి లాభస్థానంలో శని భగవానుడు సుక్షత్రంగా ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మీకు మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి కనుక పెట్టుబడులు ఎంత పెడుతున్నాం సమయాన్ని ఎంత స్పెండ్ చేస్తున్నాం ఎంతవరకు ఇన్కమ్ సోర్స్ ఉంది ఎంతవరకు ఖర్చులు ఉన్నాయని చెప్పి మీరు లెక్కపత్రాన్ని చూసుకొని ప్రయాణం చేయగలిగినట్లయితే స్థిర చరాస్తులు మీ సొంతమవుతాయి కాకపోతే వ్యయంలో రాహు సంచార స్థితి ఉండడం వల్ల వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో పై అధికారులు సహ ఉద్యోగస్తులు కింది స్థాయి ఉద్యోగస్తులు మీ పైన నిత్యము కన్నేసి ఉంచారు అని చెప్పి గమనించగలగాలి ఇలాంటి కాల సమయంలో ఈ నరదృష్టి శత్రు ప్రభావాలు మాయా దర్పణంతో కూడుకున్న జీవితాన్ని మీరు పొందే పరిస్థితి ఉంటుంది అనగా రాహు మాయాకారకుడు చక్షుకారకుడు లేని దాన్ని ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా ఎదుటి వ్యక్తులు భ్రమలో పడుతుంటారు ఇలాంటి కాల సమయంలో మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినట్టు లవణం అనగా ఉప్పును తులాభారంగా చేసుకొని నీటిలో ఉప్పును అంత ఆ మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు నీటిలో కరిగించి ఆ నీటిని మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకున్నట్లయితే ఈ కర్మ తొలగి ఈ మాయను ఛేదించి సత్యాన్ని గ్రహించి జీవితాన్ని సువర్ణమయం చేసుకుంటారని చెప్పి గమనించాలి అలాగనే మనకు అమావాస్య రోజు గురువు బృహస్పతి వారము నక్షత్రము చంద్ర నక్షత్రం అవడం వలన బృహస్పతి యోగం కలగాలి అన్నట్లయితే తెల్లటి బియ్యాన్ని మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి సగభాగం బియ్యాన్ని సగభాగం పసుపును రెండింటినీ తులాభారం చేసుకొని అనేక మందికి యక్షతలను పంచండి మీకు గజకేశరి యోగం కలిగి మీరు అనుకుంటున్న విజయం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి అలాగనే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరీమణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేంతవరకు చాలా మంచి కాలం అశ్వనీ నక్షత్ర జాతకులకు ముందు చూపు చాలా అధికంగా ఉంటుంది భవిష్యత్తు చాలా ఆశ్చర్యజనకంగా ఉంటుంది మరణీ నక్షత్ర జాతకులకు సినిమాలు యూట్యూబ్లు వాట్సాప్లు ఫేస్బుక్లలో క్రియేటివ్ రంగం వీరు సొంతమవుతుంది కృతికా నక్షత్ర జాతకులకు రాజకీయాలు రంగాల్లో అద్భుతమైన విజయం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి మనకు జూన్ మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి సవివరంగా సంపూర్ణంగా క్లుప్తంగా తెలుసుకుందాం ఆరవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య గురువారము రోహిణీ నక్షత్రము ఇది చాలా అద్భుతమైనటువంటి అమావాస్య అయినటువంటి పర్వకాలంగా మనము పరిగణించగలగాలి ఎవరి యొక్క జాతకంలో అయితే గురువు చంద్రుడు కలిసి ఉంటే గజకేసరి యోగం అంటారు అంటే ఏనుగుపైన కూర్చోబెట్టి సన్మానోత్సవం గజ గజారోహణ చేసేటువంటి కాలము అని చెప్పి గమనించగలగాలి అలాగే ఎవరి యొక్క జాతకంలో ఇద్దరు కలిసి ఉంటారో వారికి విదేశీయాన యోగము సభల ఎందు సమావేశాల ఎందు వారికి మాట్లాడేటువంటి యోగ్యత అలాగే గజమాలలతో సత్కరించే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించాలి అలాగా మన విద్యార్థిని విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారు జీవితంలో మరో మైలురాయి అధిగమించాలి అనుకుంటున్న వారందరూ కూడా ఆ రోజు కాళభైరవ స్వామి యొక్క పూజలో పాల్గొనడం వలన సకలమైనటువంటి ఐశ్వర్యం ఈ సొంతం అవుతుందని చెప్పి గమనించగలగాలి మీకు కూడా అలాంటి యోగం కలుగుతుందని చెప్పి గమనించాలి పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున జ్యేష్ఠమాస శుక్లపక్ష అష్టమి అలాగనే ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస పూర్ణిమ ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస బహుళపక్ష అష్టమి శనివారం ఉత్తరాపాత్ర నక్షత్రం చాలా అరుదుగా వచ్చేటువంటి యొక్క నక్షత్రాలు గ్రహ గమనాల్లో మనకు చతుర్గ్రహ కూటమి గురుచంద్రులు కలిసినటువంటి విశేషమంటే గజకేసరి యోగం లాంటి విధి విధానాలు ఉండడం వలన మనమందరం కూడా కలియుగ కాలంలో కలిని నరదృష్టిని కర్మ నివారణ చేసే శక్తి కాళాభైరుడికి ఉంటుంది కనుక మనమందరము కూడా కాళాభైరస్మిక స్మరణ అష్టకాన్ని వినడం అస్తోత్రాన్ని చెప్పుకోవడం సౌభాగ్యం ముడుపును కట్టుకోవడం కాళభైరవ హోమంలో పాల్గొనడం ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించుకోవడం వలన సంపూర్ణమైన గ్రహ దోషం తొలగి గ్రహ గ్రహయోగం కలుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించి మీ గోత్రామలు పంపించినట్లయితే కాళభైరవ హోమం చేసినప్పుడు మీకు ప్రత్యేకంగా వీడియో కాల్ చేయించి చూపించి హోమం చేయించి మీకు ప్రసాదం ఇంటికి అందజేయడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులు అచ్చు వేయడం జరుగుతుంది కనుక ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం ఉదయము సాయంత్రము స్నానం చేసిన తర్వాత రెండు అగరబత్తులు వెలిగించి యొక్క అక్షయ పాత్ర చుట్టూ తిప్పి మన మనసులో ఏదైతే కోరిక ఉంటుందో అవి నెరవేరాలని కోరుకుంటూ కాల కాలభైరవ యనమహ అనే మంత్రాన్ని స్మరించాలి ఎలా ఒక్కసారి చూద్దాం శబ్ద తరంగాల ద్వారా అద్భుతమైనటువంటి తంత్ర ప్రయోగ దోష నివారణ విద్యా ఆకర్షణ ఉద్యోగ ఆకర్షణ వ్యాపార ఆకర్షణ వివాహం కాని వారికి వివాహ ఆకర్షణ కలిగి అన్నింటి విజయం సొంతం అవుతుందని చెప్పి గమనించాలి మనకు ఈ పాత్రతో పాటి ఒక స్వామి యొక్క పిరమిడ్ని డాలర్ని కంకణాన్ని ఒక రక్ష కవచాన్ని కాళాభైరవ హోమా కార్యక్రమాన్ని మీకోసం ప్రత్యేకంగా చేయించి వీడియో కాల్లో చూపించి మీకు అందజేయడం జరుగుతుంది కనుక మన ఇంట్లో అందరింట్లో కాళాభైరస్వామి అక్షయపాత్ర ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్ట ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద మరి సంప్రదించగలరు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించినట్లయితే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలం ఎలా ఉంటుంది రాబోయే కాలంలో ఎలా ఉండబోతుందో సవివంగా రాసి పంపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు విజయం సాధించేంతవరకు మన యొక్క దేవాలయంలో రోజు గోత్రనామాలతో అర్చన చేయడం కూడా జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ గ్రహ పరిస్థితి ఎలా ఉందో తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో ఎవరికి జ్యోతిష్యం చెప్పించుకున్నా కాళభైరవ హోమం చేయించినప్పుడు మీ గోత్రనామాలు చెప్తూ మీకు వీడియో కాల్ ద్వారా చూపించడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కిందనే నెంబర్ని ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ కాల్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించుకోగలరు అలాగా పుట్టినటువంటి పిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి ఎలాంటి చదువులు చదువుకోవాలి ఎలాంటి రంగాలు రాణిస్తారో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వివాహ ప్రయత్నం చేస్తున్నట్లయితే వారి యొక్క జాతకంలో యోగాలు దోషాలు తెలియజేస్తూ వారిద్దరి వివాహ తదనంతరం ఎలా ఉండబోతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది భార్యాభర్తలు తరచుగా గొడవపడుతున్నట్లయితే జాతకంలో స్వల్పమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయించి వారిద్దరు అన్యూన్యంగా ఉండడం కోసం కాళభైరస్ వారి యొక్క ఆశీస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎలాంటి చదువులు చదువుకోవాలి ఎలాంటి ఉద్యోగంలో రాణిస్తారు ఎలాంటి వ్యాపారంలో రాణిస్తారో కూడా మీకు సవీరంగా కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి వాస్తు జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకుంటున్న వారందరికీ మన యొక్క దేవాలయాలు కూడా నేర్పించడం జరుగుతుంది అలాగనే మీరు కాళభైరవ ఉపాసన చేయాలి అనుకుంటున్నారా కాళభైరవ మంత్ర సాధన ఎలా చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నట్టయితే మన యొక్క దేవాలయంలో కాళభైరవ పూజ కార్యక్రమాన్ని కాళభైరవ మంత్ర సాధన ఉపదేశం కూడా చేయడం జరుగుతుంది పైనను కర్మ నివారణ నరదృష్ట నివారణ కాళభైరవ స్వర్కాశంలో ఉండను కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతితి స్థతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సర్వే జనా సుఖినో లోకా సమస్త సుఖినో భవంతు సర్వం నరదృష్ట నివారణ కాళభైరవ దేవతర్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలో మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలన్నట్టయితే ఘంటసీమల ప్రచేయండి పైన ఆలనే బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు